తప్పకుండా. అయితే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండేది, ఒకళ్ళొకళ్ళు తెలుసుకునేది పడక గది.
అవును.
అయితే అక్కడ మనం చెయ్య ఎంత మీరు సొఫిస్టికేటెడ్ తీసుకోండి, విల్లాస్ తీసుకోండి, ఎక్కడో దగ్గర కొన్ని కొన్ని తప్పులైతే జరుగుతూ ఉంటాయి.
అవును.
అది బద్ధకం వల్ల కావచ్చు, టైం లేకపోవడం వల్ల కావచ్చు. అయితే బ మనకి ఆ!
ఇంకొకటి ప్యాషన్ వల్ల కూడా ఇలా ఉంటే ఏమైంది అనే కల్చర్ కూడా పెరిగింది అట్ the same time.
ఆ! పెరిగిపోయింది.
అవును.
అవును. అయితే ఏది ఎలా ఉన్నా కానీ ఇలాగే ఉండాలి అని మనకి శాస్త్రంలో చెప్పబడింది భార్యాభర్తలకి అన్నట్టు. అయితే పడుకునే విధానము, తర్వాత ఆ బెడ్రూమ్ ఉండే విధానము, తర్వాత అక్కడ ఉండకూడనివి ఏవేవి ఉండాలి అనేది మనం ఒక్కొక్క అంశము మీరు చెప్పిన ప్రశ్నలన్నిటికీ ఒక్కొక్కటి చెప్తాను. అయితే భార్యాభర్తలు ఫస్ట్ బెడ్రూమ్ దాకా వెళ్ళేదానికన్నా ముందు ఇక్కడ బయట మిగతా రూమ్స్లో చూసుకున్నట్టయితే కనుక ఫస్ట్ వాళ్ళల్లో వాళ్ళకి ఫస్ట్ అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. మీ ఇద్దరము భార్యాభర్తలము, మాకు ఒక కుటుంబం ఉన్నది అన్న ఒక అవేర్నెస్ అయితే ఉండాలి. కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు అనేది కొంచెం పక్కన పెట్టాలి. సరే, ఎంత కొట్టుకున్నా బయట ఓకే, అది కూడా చిలిపితనంగా తీసేసుకుందాము. ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఎలా ఉండాలి అంటే కనుక ముందు బెడ్ దగ్గర నుంచి వద్దాము. ఆ బెడ్ శుభ్రంగా ఉండాలి. తలగడాలు ముందు మంచము ఎలా పెట్టాలి, ఏ డైరెక్షన్లో పెట్టుకోవాలి అంటే తల తూర్పు వైపు కానీ, అంటే కొన్ని కొన్ని ఫ్యాషనబుల్ కాట్స్ ఉంటాయి కదా, అవి తూర్పు వైపు తల ఉండేది కానీ లేదా సౌత్ వైపు తల ఉండేది కానీ పెట్టుకోవచ్చు ప్రథమంగా.
ఓకే.
అయితే బెడ్ ఇటు వేసుకున్నా సౌత్ వైపు వేసుకున్నా కానీ తలగడాలు మాత్రము లేచేటప్పుడు ఒక అరేంజ్ చేసేసేయాలి. అంటే తూర్పు వైపు నాలుగు తలగడాలు పెట్టుకుంటారో రెండు పెట్టుకుంటారో మీ ఇష్టము, అది తూర్పు వైపు ఉండాలి, కొన్ని దక్షిణం వైపు ఉండాలి. తప్పిస్తే పడమర వైపు ఉత్తరం వైపు అసలు తలగడాలు అనేది ఉండకూడదు. ఇది ప్రథమ సూచన.
అంటే అసలు మనం దిండ్లు పెట్టడం, తలగడ దిండ్లు పెట్టడం లేచిన తర్వాత పెట్టడమా?
దిండ్లు పెట్టడం లేచేసిన తర్వాత, లేచిన తర్వాత ముందు అరేంజ్ అయ్యే ఉంటాయి కదా, మనం ఒక ఆర్డర్లో పెట్టేసుకున్నప్పుడు పడుకున్న తర్వాత చాలా అస్తవ్యస్తంగా పడుకుంటాం, మనం ఒకే డైరెక్షన్లో పడుకోము, ఒకేలాగా పడుకోము.
ఓకే.